బియ్యం పది కేజీలు, బెల్లం ఎనిమిది కేజీలు.
ఆ. ఆ?
బియ్యం ముందు నానబెట్టేశారు.
అయినా
నానబెట్టేసి బాగా తడి బియ్యము మిల్లుకి ఇచ్చేసి ఆడించారు. ఆడించిన తర్వాత బెల్లం పాకం పట్టేసి పిండేసి బాగా కలిపారు దాంట్లో. ఇప్పుడు ఒక ఎల్లడిపోయిన గిన్నె పెడుతున్నారు దాని పైన.
వచ్చింది ఏనమ్మా?
ఏంటంటే
ధనం వేయడానికి.
పర్లేదే, ఎవరికి వెయ్యి.
ఇదేంటి ఇదేంటి?
ఆయిల్ కింద తీయపోదు కదా, గడ్డేసి ఒక పేపర్ వేయి.
వెయ్యి మంచి వార్త.
నూనె బాగా వేడవ్వాలనేసి పెద్ద దాన్ని ఏమంటారు, బేసన్ అంటారా ఏమంటారు?
పల్లెం పల్లెం పల్లెం
పళ్ళెం పళ్ళెం పెద్ద పళ్ళెం పెద్ద పళ్ళెంలో నూనె వేస్తున్నది ఆవిడ.
లక్ష్మి, క్యాంప్ వస్తుందా?
అరిసెలు చేసే స్పెషలిస్ట్ ఆవిడ.
క్యాంప్ వస్తుంది.
వస్తున్నా పర్వాలేదు కదా కాలేజీ.
అన్నీ వేస్తాం కదా.
ఒక కేజీ పిండి చేసాం
స్పెషలిస్ట్
అలాగని కాదు, ఒకవేళ
లక్ష్మి.
అరిసెలు వండే స్పెషలిస్ట్ ఈవిడే.
ఎంత అయితే లేదు కదా అని అదే.
అదే కాదు లక్ష్మి, ఇలా పిండి కేజీ చేసాం.
హెడ్ హెడ్ వీళ్ళందరూ మామూలుగా సైడ్ నుండి.
ఆ.
ఏడు కేజీలు
కేజీ వేసాను.
తీయాలి.
అన్న ఆఫీస్ కదా.
తీసామంతా దోడుతాం.
ఏ అన్నం తింటావా?
వస్తావు కదా, వస్తాను కదా, నేను పెట్టి
తినేసాడు బయట.
అంటే అరిసెలు వండిన తర్వాత దానిపైన వేయాలనే
ఆ ఆయిల్ పీల్చుకుంటుంది, కిందకి పడిపోతుంది కదా.
లాగేస్తుంది అనేసి. ఓహో, దానికన్నా మళ్ళీ పేపర్లు బాగుంటాయి కదా, న్యూస్ పేపర్లు.
తెచ్చాను న్యూస్ పేపర్, దాని మీద ఏమంటున్నాను గట్టిగా.
పెట్టిందా?
అమ్మా
ఇప్పుడు అరిసెలుల్లో వండిన తర్వాత కింద మాత్రము తాట్ఫారం వేసారు, దానిపైన గడ్డి వేసారు. ఎందుకంటారా, దానిపైన మళ్ళీ పేపర్స్ వేస్తారు. ఇప్పుడు అరిసెలు వండిన తర్వాత ఆ అరిసెలలో ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ అంతా లాగేస్తుంది అనమాట పేపరు ఆ గడ్డి. అందుకనేసి తను అలాగ వేస్తున్నారు. అంటే తక్కువ కాదు కదా, మినిమం పది కేజీలు పది కేజీలు పిండి.
అందుకే కాటన్ పట్టుకున్నాను, పోసేస్తున్నది. అందుకే కాటన్ పట్టుకున్నాను.
ఇప్పుడు పేపర్స్ వేస్తారు అది. నేను కూడా దేనికో అనుకున్నాను గడ్డి అది. అలాగా అంటే అరిసెలు వండిన తర్వాత దానిపైన వేస్తారనమాట.
ఫోటో తీస్తున్నాను. మీరా?
ఫోటో కాదు వీడియో.
ఎవరు ఇదెందుకు తెచ్చారు?
అయితే మంచివాడు ఉండిపోవాలి కదా.
అవును, ఇదెందుకు కింద తెచ్చారు అంత?
మొన్న వెళ్ళారు కదా, అప్పుడు చేశారు. ఇంక ఉందా? వండేసుకొని తినేసారా?
వద్దు పాప, ఈ సైజు కొబ్బరికాయలు చాలవా?
అంత చిన్నమంది అయ్యేటి ముక్కలు, చిన్న ముక్కలు కొన్ని కొన్ని ఎలగదా కోసని పర్లేదులే.
కాదు, అదే చిన్న ముక్కలు అనుకో అటు ఇటు తగులు, పెద్ద ముక్క అనుకో ఒకసారి తీస్తా.
ఆ. ఆ, అందుకే మరి మీ నాన్న, మీ నాన్న నీది, మీ నాన్న అలాగే పొయ్యి మారుతాడు,
ఏంటి వీడియో తీసుకోవడానికి వచ్చారండి మీరే?
అలాగే పొయ్యి మారుతాడు నాన్న. మన పెద్ద కోసం ఆ రోజు పెద్ద పోయలేదా?
అమ్మ బల్ల ఇచ్చేమా అమ్మా.
ఉండయి. రాలేదు.
రోజుకి చిన్న పెట్టి పెద్ద పెట్టి అనుకో.
ఇంకా అవలే అవలేదేమో నూనె కదా. ఇది పొయ్యి రౌండ్గా ఉంది, రౌండ్గా లేకుండా కొద్ది గ్యాప్ ఉంటే కనిపిస్తుంది మంట ఎంత వస్తుంది అనేది.
ఆడ రౌండ్ కొంచెం
రౌండ్గా ఉంది, అసలు మంట కూడా కనపడలేదు అసలు.
మంట కనబడదు.
ఉందా లేదా అనేది కూడా.
తగ్గించినా మంట కాలుతుంది కానీ మంట లేనట్టు ఉంటుంది.
అంటే లోన మరి ఉడకాలి కదా, అందువల్ల అనేసి దానికి మంట కొద్ది తగ్గి ఉడకాలి.
అవును మరి.
అలా కాదు వేణు, మంట పెరిగిందా తగ్గిందా అనేది కూడా తెలియదు కదా అలాగుంటే.
ఆ, ఆ. సరిపోతుంది మరి, ఎక్కడ చేస్తాం.
మంట మంట తగ్గిద్దామా?
ఇంకా ఇంకా పోయేది, ఇంకోటి తీసుకో.
ఇదా?
అది మాడిపోతుంది కదా.
ఇది డైరెక్ట్ వస్తుంది కదా.
ఆ,
నీది కావా?
మన ట్రిప్ వెళ్ళాం కదా, అప్పుడు గ్యాస్ అయిపోద్ది అనేసి ఇది కొన్నాం మళ్ళీ.
అవులే, ఇది ఉండాల్సిందేలే, ఎప్పుడైనా పిక్నిక్ దానికి దీనికి వెళ్తే బెటర్ అది.
అప్పుడు రెండు వేల ఐదు వందలు.
ఇదా పర్లేదు, అదైతే ఏం తక్కువ పడుతుందా నీకు?
ఆ,
అదే అంతే పడుతుంది.
అది రెండు వేల ఐదు వందలే పొయ్య, ఇది రెండు వేల ఐదు వందలే.
ఇది ఇంకా బెటరు, గ్యాస్ నింపేసి ఇస్తాడు వాడు మనకు.
ఆ, గ్యాస్.
ఇది డైరెక్ట్ పెట్టుకొని వండుకోవచ్చు.
ఆ,
ఊర్ల కాడికి వెళ్తాడు కొన్నారు అది.
లేదంట మన పిక్నిక్ వెళ్ళినప్పుడు కొన్నారంట. అలా గంట గంట మీద ఒక కవర్ తీసుకొని ఆ కవర్కి బాగా కట్టేసి దానికి ఆయిల్ బాగా అప్లై చేసి అలా చేతిలో ముద్ద తీసుకొని అలాగా ఏళ్ళతో
ఇంకేలా నువ్వు వెయ్యక అలాగే రమణమ్మ వచ్చింది.
చేత్తో వేసేస్తావు మళ్ళీ ఒకలాగా సమానం వెయ్యాలి.
ఆయిల్తో బాగా నొక్కి నొక్కి ఒకళ్ళు అలాగే వేస్తారు, ఒకళ్ళు మాత్రం తీస్తారు.
షూట్ చేస్తున్నారా? నీకు వచ్చు కదా?
వచ్చు కానీ మరి ఇంత వంట రాదు కదా, పది కేజీలు అంట కదా వేణు.
ఆ, ఆ, అది మరి అదే.
ఒక కేజీ రెండు కేజీలు అయితే సర్దుకోగలుగుతాను. లక్ష్మి చూపించింది కదా ఒకసారి రెండు సార్లు.
అవును,
ఒక్కసారే ఉంటాను.
మన సందులో అరిసెలు చేయాలంటే లక్ష్మి హెడ్ మరి.
మరి అంతే మరి.
లక్ష్మి తర్వాత ఏమో రమణం వస్తుందేమో.
బాప అంత ఎక్కువ అయితే చేయలేదు,
ఎవరు
మీ బాప
చేయడం అంత ఎక్కువ.
అన్ని ఎక్కువ చేయదా?
నచ్చమే చేస్తాను, ఏదన్నా నచ్చమే.
మంట ఇంకా తగ్గించాలా?
తగ్గించు మారుతుంది.
అంటే చిన్న మంట అయితే బాగా ఉడికితే.
అదే అంటున్నాను, కనిపించదు మీకు ఇబ్బంది అయిపోతుంది, వేడి అయిందనుకో ఆయిలు.
లేదు, ఎందుకు సౌండ్ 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 తెలిసిపోద్ది కదండి,
అలాగైతే పర్లేదులే, ఆ మాత్రం తెలివితేటలు ఉంటే పర్వాలేదు.
సౌండ్ తెలిసిపోద్ది కదా.
లక్ష్మి నీకున్నట్టుగా బుర్ర అందరికి ఉండాలి కదా, సౌండ్ని చూసి తెలుసుకోవడము.
ఇది మోతట్టు కదా లక్ష్మి.
పర్లేదు, ఆపండి, మరీ గట్టిగా అయిపోయింది.
ఆగల.
పర్లేదు పర్లేదు పర్లేదు,
ఆగాల, ఆరిపోద్ది.
ఒకటి తిరగేసి చుట్టూ, ఒకటి మామూలుగా వస్తుంది.
ఇలాగండి. మళ్ళీ అది మాడిపోయింది, మంట తగ్గించాం కాబట్టి పర్వాలేదు.
అది అలాగా.
మంట పెద్దదైతే రంగు వచ్చేస్తుంది.
ఆయిల్ డ్రై అవ్వాలనేసి ఒకదాని మీద ఒకటి పెట్టేసి అలాగ నొక్కుతారనమాట.
అరిసెలకి నూనె నడుస్తుంది కొన్న కొన్న వస్తున్నాను.
ఇప్పుడు మీ పాప ఇది రెండోసారిగా అది వెళ్తుంది. ఇన్ని అరిసెలు వండి పంపిస్తున్నారు కదా, మళ్ళీ సారి వెళ్తుంది, మళ్ళీ ఇన్ని వండుతారా?
మళ్ళీ ఎందుకు?
మళ్ళీ ఒకవేళ పిల్ల
మళ్ళీ ఎప్పుడైనా వస్తుంటుంది పుట్టింటికి,
మళ్ళీ వెళ్తే మళ్ళీ
మరే పిల్ల అలాగా అవదు
మళ్ళీ వెళ్తుంటుంది. పుట్టింటికి వచ్చి పుట్టి నుండి నుండి వెళ్ళేటప్పుడల్లా
అచ్చ లేదు లేదు, ఒకసారే.
ఏండి పిల్ల తల్లి అయితే మళ్ళీ ఎట్టారు.
అప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం అవసరం లేదా? ఇప్పుడు సారి మన సారి పెట్టేటప్పుడు ఇన్ని వండించారు కదా, మళ్ళీ ఇప్పుడు వెళ్తుంది అనేసి ఆషాఢం తర్వాత ఇప్పుడు వెళ్తుంది అనేసి ఇప్పుడు
ఇప్పుడు వండించు, అప్పుడు వండించాలి,
మళ్ళీ వస్తుంది అనుకో మధ్యాహ్న, మళ్ళీ ఒక పది రోజులకి ఇరవై రోజులకి మళ్ళీ వచ్చింది
అప్పుడు అవసరం లేదు.
ఆ, లేదు అలా లేవు.
అనుకో, మళ్ళీ వండుతారా? అవసరం లేదా?
పిల్లలు
కడుపుతో ఉన్నదనుకో అప్పుడు మామూలుగా పెట్టండి అనుకుని పెడతారు.
అంతే.
శ్రీమంతం చేస్తారు కదా, అలాంటప్పుడు పెట్టాలనుకుని పెడతారు.
అవులే.
ఇప్పుడు అందరూ మరి ఏమో మరి చేస్తారేమో.
పిల్లసారికి సగం మంది పిల్లకే అయితే అన్నీ వండుతారు సగం మంది, సగం మంది చలివిడి అట్టి పొందేలా పసుపు కుంకుమ పంపించారు.
ఆ,
ఉన్నారనుకో అన్నీ పెట్టుకుంటారు. అంతే తేడా.
ఎంతైనా ఒకరు ఇద్దరు కాసేంత వరకు కొద్దిగా పెట్టాలేమో.
మంట తగ్గించాను ఇంకా,
అవును తగ్గించావు.
చాలు చాలు.
ఇంకా తగ్గించాను.
తగ్గించకపోతే
వద్దు వద్దు ఉన్ని లక్ష్మి, మరీ తగ్గించినావు పూర్తిగా, మళ్ళీ ఆపైపోతుంది అది.
అయ్యా లేదండి, కలరు నలుపు వచ్చేస్తుంది, లోపల ఉడకాలి కదా.
వద్దు వద్దు, వచ్చి నాకు
అవును ఉడకల్లా, లోపల నుండి ఉడికితేనే మరి బాగుంటుంది, లోపల పచ్చిగా ఉంటుంది.
బయటికి ఉడికినట్టుగా ఉంటుంది, బయట ఉడికినట్టుగా ఉంటుంది మ్యాక్సిమం అంటే లోపల ఉడకలేదు.
ఈ పొయ్యి రేటంటే ఇదే బాధ. మంచి కర్రల పొయ్యి మీద కర్రల పొయ్యి మీద అయితే మాడవు
నీకు కనపడదు కదా మరి మంట ఉందా లేదా అనేసి. మరి దీని మీద బాగా కనిపిస్తుంది చూడు మంట.
హీట్ ఎక్కువ కదా.
ఇది బాగా కనబడుతుంది కానీ తుంగుతుంది. మామూలు వేరే దగ్గర
దాని మీద చేయలేమండి,
కరెక్ట్గా లేదనమాట.
కరెక్ట్గా లేదు, కూర్చోదు అనమాట.
దాని మీద చేయలేము.
ఒక ముక్కలు వ్యాపారం పనికొస్తుంది కదా అని తీసాను. లక్ష్మి కవర్ ముక్కలు అయిపోతుంది కదా అని.
ముట్టించేసి కూర ముక్కలు అయితే మరి నెయ్యి వేసి చుట్టేస్తే అయిపోయింది. అయితే అయ్యేది.
ఏంటంటే
ఎవరు మన గ్యాస్ అతనే నింపేసి ఇస్తాడు అది కూడా, లేకపోతే
ఆ, అక్కడ కొనుక్కొని ట్రిప్ కాడ ఆ, అక్కడ ఇంకా ఇక్కడ ఇక్కడ ఇస్తారంట గ్యాస్ నింపిస్తాను, కొనుక్కోవాలి.
అక్కడికి వెళ్ళాలనా?
మనం ట్రిప్కి వెళ్ళాం కదా, అప్పుడు సాగరంలో మా చిన్న కూడా తెచ్చింది గ్యాస్ బండ, ఒక అయిపోద్దామని అనేసి కొన్నాం.
అవును
లావు సరిపోయింది కదా,
ఇక్కడ మన వాళ్ళు నింపుతారంట కదా.
లావు కాసు వేయాలి.
ఇక్కడ
అది కూడా దీనంత రేట్ అయితే ఇంకెట్ నింపుతారు దీన్ని
వేస్ట్, ఎప్పుడో టూర్లాగా అయితేనే పనికొస్తుంది అది.
అంతే.
చూడండి అక్కడ ఆవిడ వేస్తున్నారు, ఈడు మాత్రం తీస్తున్నారు. అక్కడ చూస్తే ఆవిడ ఆరబెడుతున్నారు అనమాట. అరిసెలు ఇలాగా ఆరబెడతారు ఆయిల్ లాగా అనేసి.
ఏంటి అలాగ వస్తుంది?
చూడు చూడు.
గీత లేదు, గీత ఎక్కడికి వెళ్ళింది?
అయిపోతే వచ్చేది. అరిసెలు
ఏంటి కరెంటు ఏమో వచ్చింది.
నిజంగా ఎందుకు స్టవ్ పెట్టుకున్నారు? అక్కడ పెట్టుకోలేకపోయినారా బయట?
ఎండ కదా మరి.
వర్షం
ఎండనే ఎంతసేపు ఎండ, పెద్ద ఎండ ఏం లేదు.
వర్షం వచ్చేస్తుంది అందులో.
వర్షం అంటే కనుక ఊకే నాలుగు చినుకులే, వర్షం ఏం లేదు ఈరోజు,
వర్షం ఇందాక వచ్చింది చిన్నవాడు.
చిన్న చినుకులు.
చిన్నవేనా అందులో పిండి ఆడించడానికి ఎంత తడిసిపోను శుభ్రంగా.
ఎంతసేపు వచ్చాయబ్బా చినుకులు? అంతేనా ఆ మాత్రం. ఇంకా తర్వాత ఎండకాయలేదా మరి?
మళ్ళీ కాసింది.
నేను కూడా డాబా పైన బట్టలు తీసుకొచ్చాను, పడుతుందేమో అనేసి.
కర్రలు ఉన్నాయి.
కర్రలు ఫోన్లో మళ్ళీ కర్రలు కర్రలు
అది బెటర్ అనమాట. కర్రల పొయ్యి మీద మీరు ఇంతకుముందు వండారా? చాలా బాగా వచ్చాయి.
అంటే
అది చుట్టూ మంట ఉంటుంది బాగా. ఇది మీకు మంట ఉందా లేదో కూడా మీకు తెలియడం లేదు.
తగ్గించాలి మంట.
తగ్గించాల్సిందే, ఎందుకంటే మరి పైనుండి ఎర్రగా ఉన్నాయి, లోపల ఎలాగున్నాయో మరి.
తగ్గింది.
ఒక ట్రై చేయి లక్ష్మి, లోపల ఎలాగ పచ్చిగా ఉన్నాయో ఎలాగున్నాయో అనేసి.
ఏదిందా
చిన్న పొయ్యి ఉంది మన దగ్గర, ఒక అమ్మాయి కూడా తెచ్చేది పోనీ.
లక్ష్మి
చిన్న పొయ్యి, చిన్న పొయ్యి ఎందుకు? అదే మామూలు స్టవ్వా?
పొయ్యి అంటే చిన్న పొయ్యి అంటే మంట పెద్దదే వస్తుందిలే, కాకపోతే చిన్నగా ఉందేమో అది. మంట పెద్దగా వస్తుందిలే, పొయ్యి మాత్రం చిన్నగా ఉంటుంది.
లోపల అరిసి లక్ష్మి లౌకి రామాకి ఒక అరిసి ఇరిసి చూడాలి.
అదే అంటున్నా నేను కూడా.
లోపు ఉడికింది ఉడకంది.
ఒకటి వర్స్ అవి చూస్తే అలాగున్నాయి పైకి మాత్రము, లోపల ఎలాగుందో చూడండి.
బయట అంటే మరి కలర్ బాగా కనబడుతుంది, లోపల ఎలాగుందో చూడాలి.
అదే కదా మంట తగ్గిస్తే కలర్ బాగానే ఉంటుంది.
మంట తగ్గించాను,
మన తగ్గింది నచ్చి నచ్చింది
ఏటి అవ్వదు అరిసెలు.
తగ్గించాను, తగ్గించాను బాగా. ఇగో ఇంకా తగ్గించు.
నేను అనుకో.
చూడు ఇది ఎలాగొచ్చింది చూడు,
ఆ నల్లగున్న బాగానే ఉంటాయిలేండి, బాగానే ఉంటాయి.
బాగుంటాయా?
తీసాను పక్కకి నా ఫోటో.
ఇక్కడ పొయ్యి దగ్గర ఎట్టింది
వచ్చినా
పొయ్యి దగ్గర ఎట్టి కలిసి
ఏంటి పెట్టాను
ఓకే. నూనె
అది ఫస్టే పెట్టాలా మీరు.
పెట్టాను పెట్టాను.
ఫస్ట్ చిన్నది పెట్టాను. అలాగా మంట తగ్గించాము.
పలచగా కదా, పలచగా.
అయిపోయా?
వేసి పెట్టలేదు బాపా.
ఇలా కొట్టుకు వెళ్ళిపోతావా?
తీయి తీయు.
అది ఉట్టుకెళ్ళిపోయామా బండ రేపు
జీడిపప్పు ప్యాకెట్ కూడా చదువుతావా?
ఇద్దరు వేసేస్తారు, ఇద్దరు
ఎక్కడ కొట్టుకెళ్ళిపోతామా?
అక్కడ సాయిబాబు దిమ్మా చేసేద్దాం.
ఒకరు తీస్తారు.
ఏటివి?
తీయమ్మా,
ఏమని ఏమని
కూర ముక్కలు
అది వేయగలదు.
ఎత్తది.
ఏమన్నా
అమ్మా అంతకైతే మొక్కలు ఒకనా ఒకరు ఒకనా బాగోవచ్చు.
వద్దు వద్దులే, తనే కూర్చోండిలే.
నచ్చిన కలర్ బాగా వేస్తాను కదా సైజు.
ఎంత అవమానించావు అరిచేస్తానంటే నువ్వు.
అమ్మా సైజు అయిపోయింది నచ్చి వేసేది.
ఏ నీ ఏసిన చూడ ముందు.
ఇంకెవరి మాట ఇదే మంచి మాట.
ఎంత ఎంత అవమానించ చాలేంటి బేటాడు చింతలు.
దాదా పేట తెచ్చుకోయే.
నువ్వు వీడియో తీయచ్చు కదా నా ఫోన్లోని చాలా పెట్టుకుంటున్నా.
బాగా మంట తగ్గించానా?
చూడు, ఆ కలర్
ఆ రంగు అయితే అలా సరిపోద్ది. అదే మంట తగ్గించాను బాగా. ఆ రంగు అయితే కరెక్ట్గా సరిపోద్ది. ఇంకా కలర్ వచ్చేస్తుంది.
వద్దు
అందుకే బాగా కలర్ వచ్చేసాను.
మన బొప్ప బాగా వేసాను లేదా?
చూడండి, తేలింది చూస్తాను.
అంటించాను. నువ్వు నాది
అదేం అంటుకోదు. అందుకే
నాది నువ్వు లాగేస్తున్నావా?
మొదట తీసేటప్పటికి
ఏదే వేసావా?
నువ్వు అసలే తీస్తున్నావు అసలే.
తీసావా?
అంటే మొత్తం తీసేటప్పటికే గంట
నువ్వు అమ్మ ఫోనుకమ్మా.
లే మరి ముద్ద తీస్తారు గంట.
ఊరుకో.
మూడుతో చేస్తుంది.
ఏది ఒకసారి చెప్పు స్పూన్ కోసమా?
బాప ఏ బాప ఎంత మీద బాప
ఏదో ట్రై లేదు. నూనె నూనె చుక్క వేసి అదే నూనె అయితే కో చెయ్యి కొంచెం కాలదు.
వేసాను.
ఇప్పుడు పర్వాలేదు చూడు, ఇప్పుడు భలేగా ఉన్నాయి, కలర్ బాగున్నాయి.
కలర్ బాగుంది నచ్చివే.
మా ముందు బాగాలేవు.
మంట తగ్గించాను.
అదే ఎల్లగా చూడు.
ఆ సైడ్ అవి సైడ్కు
అవి మీరు తర్వాత చెక్ చేయాలి కూడా అవి, ఎందుకంటే పైన అంత తొక్క అయింది, లోపల పచ్చిగా ఉంటుంది అది. ఇవి బాగున్నాయి చూడు, ఈ కలర్ ఉండాల కదా.
అలా తీయకూడదు, అలాగా గేసి అలాగా. నువ్వు తీయేసుకునే అదే పడిపోద్ది. ఇవాళ పగిలిపోయింది.
అంటే అలాగుందో పరిస్థితి అందులో.
పగిలిపోలేదా? నేను వేసింది కాదు అది. ఏమబ్బా వేయట్లేదా?
అవన్నీ.